ఓం నమః శివాయ. శ్రీ శివ మహాపురాణము VidyeshwaraSamhita శివపురాణ పరిచయం. ఓ తపోధనులారా, ఇంతకుముందు మీరడిగిన ప్రశ్నలకు ఇంకా మీ మనస్సులో ఉన్న సందేహాలను సమాధానంగా శివపురాణమును మీకు పరిచయం చేస్తున్నాను. ప్రధానమైన బుద్ధితో కాకుండా అనుభవ ప్రధానము, స్పందన శీలము అయిన హృదయంతో, అస్తిక్య ప్రధానమైన బుద్ధితో, భక్తిభావంతో, అసూయ లేకుండా ఏకాత్మభావంతో, ఏకాగ్రతతో శ్రవణం చేయండి. ఇందులో మహాదేవుని కీర్తి స్వచ్ఛమైన శరత్కల కౌముదిలా విస్తరించి ఉంది. ఈ పురాణాన్ని అధ్యయనం చేసిన మాత్రాన సర్వులు సద్గతిని పొందుతారు. ఈ శివపురాణం వ్యాప్తిలో రానంత వరకు మాత్రమే లోకంలో పాపాలు ప్రబలి ఉంటాయి. ఘోరమైన ప్రకృతి వైపరీత్యాలు సంభవిస్తాయి. ఇది పరిచయం కానంత వరకు మాత్రమే ఇతర శాస్త్రాలు, పురాణాలు పరస్పరాధిక్యతను నిరూపించుకోవటం కోసం తగులాడుకుంటూ ఉంటాయి. పుణ్యతీర్థములన్నీ అహామికతో స్పర్ధ వహించి ఉంటాయి. ఇతర మంత్రాలన్నీ తన ఆధిక్యతను చాటుకొనటం కోసం పోటీ పడుతూ ఉంటాయి. ఇతర పీఠాలు, పుణ్యక్షేత్రాలు, దేవతలు, వేయేల ఇతర సిద్ధాంతమైన వేరే వాటి మహిమ ఈ శివపురాణం ప్రకటితం కానంత వరకు మాత్రమే. సూర్యోదయానంతరం చీకట్లన్నీ పటాపంచనైనట్లే ఈ శివపురాణం పఠనానంతరం మానవులకు అవిద్య, అజ్ఞానం నశించి కల్మషాలన్నీ హరించుకుపోతాయి. మునులారా, మానవునకు మృత్యుభయాన్ని మించిన భయం లేదు కదా. అట్టి మహాభయంకరమైన మరణభయం కేవలం శివపురాణ శ్రవణం వల్లే తొలగి పోతుంది. దీని పఠనం శ్రవణాదుల వల్ల వచ్చే పుణ్యాన్ని, ఫలాన్ని సంపూర్ణంగా ఎవరు వర్ణించగలరు? అనేక లోకాలతో, బ్రహ్మాండాలతో నిండియున్న ఈ అనంతమైన సృష్టికి కారణభూతులైన శివశక్తుల అనంతత్వాన్ని లేశమాత్రంగానైనా మనస్సులో భావిస్తే ఆ మానవునకు పునర్జన్మ ఎక్కడిది? నిస్సందేహంగా ఆ జీవుడు సాక్షాత్తు శివుడవుతాడు. సాక్షాత్తు మోక్షలక్ష్మి వచ్చి గుమ్మ ముందు నిరీక్షిస్తుందంటే ఇతరమైన లౌకిక ప్రయోజనాలన్నీ ఇట్టే నెరవేరుతాయి అని వేరే చెప్పాలా? వేదశాస్త్రాదుల అధ్యయనం చేస్తే వచ్చే పుణ్యము ఈ పురాణ పఠన శ్రవణాదుల వల్ల వస్తుంది. మునులారా, ఒక్క మాట చెబుతున్నాను, విశ్వాసంతో వినండి. సమస్తమైన వేద శ్రావణ పురాణ ఇతిహాస మంత్ర తంత్ర జప తప ధ్యాన యోగాదుల సారభూతమైన జ్ఞానం ఏదైతే ఉందో ఆ జ్ఞానం యొక్క స్వరూపం ఈ పురాణం. పాల యొక్క స్వరం వెన్న కదా, అలాంటి వెన్నముద్ద ఇది క్షీరసాగర సారం అమృతం. అట్టి అమృతభాండం ఈ పురాణం. ఈ పురాణాన్ని గృహంలో భద్రపరిస్తే చాలు, వాడు అమృతుడవుతాడు. ఈ శివమహాపురాణంలోని ఒక్క శ్లోకాన్ని పఠించిన, కనీసం భక్తితో నమస్కరించిన సర్వదేవత పూజాఫలం లభిస్తుంది. ఎవరైతే చతుర్దశి నాడు ఉపవాసముండి శివభక్తుల సన్నిధిలో ప్రవచనం చేస్తాడో ఆ ఉత్తమునికి గాయత్రి మంత్రం ఫలం లభిస్తుంది. రాత్రి జాగరణ చేసి దీనిని పఠిస్తే ఆ పుణ్యపురుషునికి వచ్చే పుణ్యం అంతింత అనరానిది. కురుక్షేత్రం, గయా, ప్రయాగ ఇత్యాది పుణ్యక్షేత్రాలు తన బరువుతూగే హిరణ్యాన్ని వ్యాస భగవానికి దానం చేస్తే వచ్చే పుణ్యఫలాన్ని మించిన తరగనంత అనంత పుణ్యఫలం వస్తుంది. ఇందులో ఉన్న రుద్ర సంహితను రాగయుక్తంగా అహర్నిశలు గానం చేసిన భక్తుని ముందు ఇంద్రాది దేవతలు వాని ఆజ్ఞ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. వేల సంవత్సరాల తపస్సు చేస్తే వచ్చే అంతఃకరణ శుద్ధి ఈ రుద్ర సంహిత పఠనం వల్ల సిద్ధిస్తుంది. భైరవ ప్రతిమ ముందు గాని, మర్రి చెట్టు లేక మారేడు చెట్టుకు ప్రదక్షిణం చేస్తూ గాని పఠిస్తే ఫలితం కోటి గణితం అవుతుంది. కైలాస సంహిత తత్ర తతోపి పరమ స్మృతః బ్రహ్మస్వరూపిణి సాక్ష త్రత్పవనార్థ ప్రకాశిక కైలాస సంహితయాస్తు మహాత్మ్యం వేత్తి శంకరః. కృత్యున్నం తదార్థ వ్యాసచ్చ తదార్థం వేదహం ద్విజః. ఇది సాక్షాత్తు వేదం. దీని మహత్యము శంకరునకు సంపూర్ణంగా తెలుసు. వ్యాస భగవానునకు సగం తెలుసు, అందులో సగం నాకు తెలుసు. నేను ఆర్జించిన జ్ఞానభిక్షను మీకు అనుగ్రహిస్తున్నాను. ఈ సంహిత తత్వాన్ని లెస్సగా బోధపరుచుకొని వానికి మరుక్షణంలో చిత్తశుద్ధి కలుగుతుంది. మనస్సు స్వాధీనమైన వారికి విశ్వమంతా వశమవుతుంది. సాధనలన్నీ మనోలాలయాన్ని సిద్ధింపజేసుకొనుట కొరకై కదా. ఓ ద్విజులారా, ఈ రుద్ర సంహిత నాశనం చేయలేని పాపం లోకంలో లేదు. ఈ అమృత భండాన్ని మహాదేవుడు తొలుత కుమారస్వామికి ఇచ్చాడు. ఆ కారణంగానే కుమారుడు జ్ఞానమూర్తి అయినాడు. మానవుడు తనకు తెలియకుండానే అనేక పాపకృత్యాలను ఆచరిస్తుంటాడు. దుష్టుల నుండి దానాలను స్వీకరించటం, తినకూడని వాటిని తినడం, వాటికి నిష్కృతి సంహితాధ్యాయమే కనీస శ్రవణం చెయ్యాలి. శివాలయంలోని బిల్వవనంలో పఠిస్తే వచ్చే ఫలం అనంతం. పితృకర్మలాచరించే సమయంలో ఈ రుద్ర సంహితను భక్తితో పఠిస్తే వారి పితృలందరూ రుద్రలోకాన్ని పొందుతారు.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.